హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి ఆవ పిండి పులిహోర అండి. చాలా బాగుంటుంది. దానికి వచ్చేసి మనకు ఫస్ట్ రెండు స్పూన్లు వచ్చేసి నువ్వులు తీసుకున్నాను. తర్వాత ఒకటిన్నర స్పూను వచ్చేసి ఆవాలు తీసుకున్నాను. ఎండుమిర్చి వచ్చేసి ఒక ఐదు తీసుకున్నానండి. నేను అర్ధ కేజీ రైస్ చేస్తున్నాను, మనకు అర్ధ కేజీ రైస్కు సరిపోతుంది కారము. ఓకే, తర్వాత నేను రాళ్ళుప్పు తీసుకున్నానండి, ఒక స్పూన్ తీసుకున్నాను. ఇది కూడా మనం లైట్గా ఫ్రై చేసేసి ఇవి మూడు మిక్సీ పట్టి నాలుగు మిక్సీ పట్టేసుకుందాము. సాల్టు, ఎండుమిర్చి, ఆవాలు, నువ్వులు, ఇవి నాలుగు మనం లైట్గా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. తర్వాత మనం ఏమేమి వేస్తామో అన్నీ చూపిస్తాను. ఓకే, చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, ఇప్పుడు మనం ఫస్ట్ ఆవాలు వేసుకుందాము. టేస్ట్ మాత్రం నిజం చెప్తున్నానండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీరు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనం నువ్వులు కూడా వేసుకుందాము. ఓకే, నువ్వులు కొంచెం మనకు ఫ్రై అయితే ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసుకుందాము. ఇప్పుడు మనం ఎండుమిర్చి కూడా లైట్గా ఫ్రై చేసుకుందాము. ఇలా మధ్యలో తుంచేసుకొని పచ్చిమిర్చి వచ్చి నేను ఒక ఐదు తీసుకున్నానండి. చింతపండు వచ్చేసి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసాను, ఎందుకంటే మనకి అర్ధ కేజీ రైసే కదండి, అందుకని తక్కువ తీసుకున్నాను. జస్ట్ ఈ మనకి ఒక్కరో ఫ్రై అయితే చాలండి, ఆఫ్ చేసేస్తాను. ఇప్పుడు మనం సాల్ట్ కూడా లైట్గా ఫ్రై చేసుకున్నాం. రాళ్ళు ఉప్పు కదండి, అందుకని లైట్గా ఫ్రై చేసుకుంటే అందులో చెమ్మ ఏమన్నా ఉంటే పోతుంది. ఆవపిండి పులిహోరకు వచ్చేసి మనకు రాళ్ళు ఉప్పు వేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. చాలు, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఓకే అండి, పౌడర్ చేసేసాను, అన్నీ ఫ్రై చేసి. ఇప్పుడు మనం రైస్ కొంచెం చల్లార్చుకుందాము, సరిపోతుందండి మనకి. నేను వేసేటప్పుడు రైస్ అర్ధ కేజీ పైన వేసాను. కొంచెం అన్నం మనం పక్కన పెట్టేస్తాము. ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు వేసుకుందాం. అలాగే ఫ్రెష్ కరివేపాకు అండి, ఇది కొంచెం వేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఇది మనం లైట్గా, నేను ఆయిల్ అయితే ఫస్ట్ వేసానండి అన్నం వండేటప్పుడు, కాబట్టి ఇప్పుడు వేయడం లేదు. చూడండి, ఇవన్నీ మనం మిక్స్ చేసేసుకొని ఆవాలు, నూగులు, సాల్ట్, ఎండుమిర్చి మనం పౌడర్ చేసుకున్నాం కదా, అది కలిపేసుకుందాం, సరిపోతుంది. మరి ఎక్కువ లేకోకుండా. చాలా మంచి స్మెల్ ఉందండి. ఓకే, ఇప్పుడు మూత పెట్టేసి మనము రెడీ చేసుకుందాము, పులుసు రెడీ చేసుకుందాము. ఓకే ఓకే అండి, కడాయి పెట్టాను. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందాం, సరిపోద్దండి. ఒక నాలుగు స్పూన్ల పైన వేసాను. మనకు ఆయిల్ హీట్ ఎక్కాలి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఫస్ట్ మనం శనగ్గింజలు వేసుకుందాము. ఇవి మనకి లైట్గా ఫ్రై అవ్వాలి, సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుందాము. కాజు కూడా వేసుకుందాము. ఇవి రెండు మనకు లైట్గా ఫ్రై అవ్వాలి, తర్వాత తీసేసుకుందాము. పడుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం శనగపప్పు వేసుకుందాము. తర్వాత ఉద్దిపప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం మనం సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి అన్నీ ఆవాలు. నేను మెంతులు వేయనండి, మెంతిపిండి వేస్తాను. ఒక హాఫ్ స్పూను మెంతిపిండి, అలాగే ఇంగువ. ఇంగువ కంపల్సరీ అండి పులిహోరకి. ఎండుమిర్చి ఎండుమిర్చి మూడు వేసాను, పచ్చిమిర్చి అయితే ఒక ఐదు వేస్తున్నాను. ఘాట్లు పెట్టి వేయండి, ఎందుకంటే మనం ఫ్రై చేసేటప్పుడు మన ముఖం మీద పడకుండా ఉంటుంది. ఇప్పుడు చింతపులుసు వేసుకుందాము. ఓకే అండి, ఇలాగే మనం మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు వదిలేద్దాము. ఓకే అండి, చూద్దాము. కరివేపాకు కొంచెం వేసుకుందాము. అలాగే పసుపు. మనం ఎక్కువ క్వాంటిటీలో చేయలేదు కదండి, కాబట్టి నేను తక్కువలో చేసుకుంటున్నాను. అందుకని అన్నీ తక్కువ తక్కువ వేసాను. నేను అర్ధ కేజీ రైస్ మాత్రమే చేసుకుంటున్నాను కాబట్టి ఈ క్వాంటిటీలో చేశాను. మీరు ఎక్కువ చేసుకుంటే క్వాంటిటీ పెంచుకోవచ్చు అండి. మనకి ఇదంతా ఉడికి చక్కగా ఆయిల్ అంతా పైకి వస్తే అప్పుడు మనం ఆఫ్ చేసేసి మసాలా కలిపేసుకుందాం. ఇందులో మనం కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఆల్రెడీ మనం రైస్లో వేసాము, కాకపోతే ఇక్కడ కూడా కొంచెం వేసుకుందాం, ఒక చిటికెడు అంతేనండి. ఓకే అండి, చూద్దాము. అయిపోయిందండి, మనకు ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది, చూసారు కదా. ఇప్పుడు మనం రైస్లో కలిపేసుకుందాము.
చూసారు కదండి, ఇలా అంతా మిక్స్ చేసేసుకుందాము. మనం చేసుకున్న రైస్కి కలిపిన మసాలాకి కరెక్ట్గా సరిపోయిందండి, ఎక్కువ తక్కువ లేకోకుండా. కాలుతా ఉంది కాబట్టి నేను గంటతో కలుపుతున్నాను. ఇప్పుడు గంట తీసేసి చేయి పెడదాం. అన్నీ కలుసుకోవాలి కదా. మనం ఫ్రై చేసుకున్న కాజు పల్లీలు అవి కూడా వేసేస్తాను. ఇప్పుడు మొత్తం అంతా మనము చేత్తో కలిపేసుకుందాం. స్మెల్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందండి. టేస్ట్ ఎలా ఉందో తెలియదు కానీ చూసారు కదా, వావ్. ఈ పులిహోరకి కంపల్సరీ మనము ఉప్పు అనేది రాళ్ళు ఉప్పే వేసుకోవాలి. సాల్ట్ అనేది అంత బాగోదు. చూడండి ఎలా ఉందో ఒక్కరు కొంచెం తిని చెప్తాను. ఓకే, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. Okay, bye bye.